చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు, మన ఇంటి పొదరింటి పువ్వు నిన్ను చూసి నన్ను చూసి నవ్వు. లాలలలా లాలలలా లాలలలాలలాలలాలలాలలాలా లాలలలాలలాలలాలలాలలాలా. హలో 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 అండి. చిన్నారి పొన్నారి పువ్వు అని ఎందుకు అంటున్నానంటే ఇవాళ మా అమ్మాయి గురించి కొన్ని విషయాలు చెబుతా. అమ్మాయి పేరేంటి అన్నీ అడిగారు కాబట్టి సో ఈ దీనిలోనే ఈ టాపిక్లో టాపిక్ వెళ్ళిపోతుందని చేస్తున్నాను నేను. యాక్చువల్గా చెప్పాలంటే నిన్న అమ్మాయి గురించి మాట్లాడుకున్నాం, చాలా బాగుంటుంది, జయప్రదలాగా ఉంటుంది. కొన్ని ఫోటోలే చూపించగలుగుతున్నాను. చాలా ఫోటోలు మొన్న తను వచ్చినప్పుడు దానికి ఇచ్చేసేసాను ఆల్బమ్, అన్ని ఆల్బమ్స్ చాలా వరకు ఇచ్చేసేసాను. కొన్ని ఆల్బమ్స్ మాత్రమే ఆల్బంలో కొన్ని పెట్టుకున్నాను. అవి కూడా ఏంటంటే బై మిస్టేక్ మమ్మీ చాలా బరువు ఎక్కువైపోయింది, నిన్ను తీసుకెళ్ళిపోలేను నేను, నా సూట్ కేసుల్లో చాలా పట్టు, నా సూట్ కేసులు పగిలిపోతాయి, ఇవన్నీ పెడితే నాకు వద్దు మమ్మీ అంది. సరేలే అని ఉంచుకున్న, బై మిస్టేక్ ఉంచుకున్నాను అనమాట, బై ఛాన్స్. ఇదిగోనండి మా అమ్మాయి, ఓకేనా. తను తర్వాత ఒక ఫోటో, తర్వాత ఇదిగో పడుకున్నది, మంచం మీద పడుకుంది. She was expecting her child అనమాట. అప్పుడు పడుకున్నప్పుడు తీశాను నేను. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇదిగోనండి, ఇదిగో ఓకే. మంచి మంచి ఫోటోలు చాలా తీసుకెళ్ళిపోయింది. ఏదో ఊరికే సరదాగా చిమ్ముతున్నది, చిమ్మే రకాలు కాదు కదా. కానీ ఏంటంటే మా అమ్మాయి పని మంత్రాలండి, చక్కగా పనులు చేస్తుంది ఇంట్లో. నాలాగే అరగంటలో ఫాస్ట్గా పనిచేస్తుంది, వంటంతా చేసేస్తుంది. ఇదిగో ఇది కూడాను శ్రీమంతం అంటారు కదా, అప్పుడు ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసిన ఫోటో అనమాట. ఇది కూడా అంటేనండి ఎప్పుడు నేను రాయల్గానే ఉంటాను మా ఇల్లు వ్యవహారాలన్నీ కూడా. చూసారా, ఇదిగో. సో ఇదొకటి, తర్వాత ఇదొకటి, ఇదొకటి, ఇది కూడా హైదరాబాద్ ఇంట్లో అనమాట. ఓకే, ఇదిగో చూసారు కదా, ఈ ఇమ్మాయి ఇమ్మాయి పేరు, తన పేరు మేఘన. ఇదిగో మొదటి చూసిన ఫోటో అనమాట ఇది. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఎప్పుడన్నా కుదిరినప్పుడు చూపిస్తాను. అయితేనండి నాకు మా అమ్మాయి అంటే చాలా ప్రాణం, చాలా అంటే చాలా. ఎందుకు అంటే చాలా కారణాలు ఉన్నాయి.
నాకంటే బెటర్ వర్షన్ అనిపించేది నాకు దాన్ని చూసినప్పుడే. అది పుట్టినప్పుడే మిలమిల మిలమిల మెరిసిపోయి, అంటే వాళ్ళ నాన్నగారు కలర్ వచ్చిందనమాట. అయితే ఏంటంటే కలర్ గురించి మీరు ఎందుకు మాట్లాడతారండి అంటే, కలర్ ఆడపిల్లలకి ఉంటే అది ఒక సెల్, ఒక రకమైన ఎక్స్ట్రా ఫెదర్ అనమాట, అడిషనల్ ఫెదర్ అనమాట ఆడపిల్లలకి. అందుకని మాట్లాడతాను. కాబట్టి ఏంటంటే తప్పుగా అనుకోకండి. అయితే నాకు నాకంటే బెటర్ వర్షన్ కాబట్టి చక్కగా చాలా చాలా అందంగా చక్కగా పుట్టిన చక్కగా ఉంది. దాని ముక్కు అసలు పుట్టినప్పుడైతే అందరు కూడా దాని ముక్కు అందరు కూడాను చాలా అసలు ఫేమస్గా మాట్లాడుకునే వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు, ఇందు కూతురు చాలా బాగుంది, దాని ముక్కు అసలు ఎంత బాగుందో, అసలు చిలక ముక్కు అది ఇది అంటూ ఉండేవాళ్ళు. ఈ అమ్మాయి పేరు మేఘన. మేఘన, మా అమ్మ పేరు శారదాదేవి. శారదాదేవి కలిసి వచ్చేలాగా శరద్ శరద్ మేఘన అని పెట్టుకున్నాను. పైగా ఇంకోటి ఏంటంటే శరద్ కాలంలో వచ్చే మేఘ వర్షం అనమాట, దానికి అర్థం అనమాట అది. శరద్ మేఘన అంటే శరద్ ఋతువులో, అంటే శరద్ ఋతువులోనే శరద్ కాలంలో పుట్టింది తను సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న. అయితేనండి చాలా గారాబంగా పెంచుకున్నాను, చాలా అంటే చాలా గారాబంగా పెంచుకున్నాను, అసలు మామూలుగా కాదు. అసలు ఆ టైంలో తర్వాత చెన్నైలో ఉండేవాళ్ళం మేము. డెలివరీకి వచ్చాను. డెలివరీకి ఒక చాలా కాలం ఒక పది నెలల దాకా హైదరాబాద్లోనే ఉండిపోయాము. అది ఎప్పుడైనా చెప్తాను. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగాను అమ్మాయిని ఎందుకు ఇంత గారాబంగా పెంచుకోవాల్సి వచ్చిందంటేనండి, తను ఒక తండ్రి లేని పిల్ల అనమాట. వాళ్ళ ఫాదరు, మా అమ్మాయి వాళ్ళ నాన్నగారు, అమ్మాయి వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటా కదా, ఇంకా అంతకంటే ఏమీ అనలేను అనమాట. ఒక పర్టికులరు ఒక నికృష్టపు మనుషుల గురించి ఏం మాట్లాడలేను. మరి తిట్టచ్చా అంటే తిట్టను, ఎందుకంటే ఎందుకు తిట్టను అంటే ఒక మంచి కూతుర్ని ఇచ్చాడు కాబట్టి తిట్టను. ఇట్లాంటి దౌర్భాగ్యులు ఉన్నారు కాబట్టే సినిమా సినిమా ఫీల్డ్ అంతా కుళ్ళిపోయి చచ్చిపోయిందంటాను. అట్లా వీళ్ళకి తోడు ఇట్లాంటి దౌర్భాగ్యమైన ఆడవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అంతకంటే కుళ్ళిపోయింది. ఎవడెవడు దొరుకుతాడో, ఎవడెవడిని గాలం వేసి పట్టుకుందామని ఆడాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళల్లో ఒక ఒక డ్యాన్సర్ ఒకటి తగులుకుంది మా వాడిని, మా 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 అమ్మాయి వాళ్ళ నాన్నని. సరే చావండి మీ చావు మీరు చావండి అని నేనైతే నేను అంటే ఇద్దరిని పెట్టుకుంటానన్నాడు. నీ బొందలే ఇష్టం, ఇద్దరిని పెట్టుకునేదేంటి, నువ్వేమన్నా కరెంటు వే పైన వాళ్ళతో కింద వాళ్ళతో నేను పంచుకోవటానికి, లేకపోతే నువ్వేమన్నా మున్సిపల్ వాటర్ వే. ఆ రోజులు చూడండి అసలు నా తెలివితేటలు చాలా గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటానండి నేను. అయితే చెమట పడుతుంది, చాలా ఏసీ సరిగా లేదండి, చాలా సౌండ్ వస్తుంది, అందుకని ఎక్కువ ఏసీ పెద్దగా పెంచుకోలేదు కానివ్వండి. బాబా అన్నీ చెమటలు గారిపోతున్నాయి, ఒక నిమిషం ఆగండి ట్రై చేస్తా. సో తండ్రి లేకుండా పెంచుకున్నాను నేను ఒక్కదాన్ని నా స్వహస్తాలతోనూ. పైగా వర్క్ చేసేటప్పుడు నేను రెండు కాలేజీలు నడుపుతూ ఉండేదాన్ని ఆ టైంలో చెన్నైలో. ఇందిరా ఐటీఐ ఒకటి, ఇంకోటి వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ అని.
దాని గురించి కూడా ఎప్పుడన్నా మాట్లాడుకుందాం మనం. అయితేనండి మాట్లాడతాను. అయితేనండి చాలా చక్కగా ఆ రోజుల్లో ఏంటంటే వర్క్షాపు, గవర్నమెంట్ వర్క్షాప్స్ జరుగుతూ ఉండేవి. పైగా ఐటీఐ వర్క్షాప్స్ జరుగుతూ ఉండేది. దానిలో నేను ఒక్కదాన్ని ఆడదాన్ని అంటే ఏదో ఒక నారి వంద తుపాకులు అని అంటూ ఉండేవాళ్ళు అనమాట నన్ను తమిళ్లో. అట్లాగా ఉండేదాన్ని అనమాట. నేను ఏం చేసినా అంటే ఇన్స్పైరింగ్గా పనులు చేశాను అనమాట చిన్నప్పటి నుంచి కూడాను. అందుకని నాకు నేను చాలా చాలా గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటాను. నాకు చాలా గర్వపడుతాను. I'm I'm proud of myself అంటాను. అందుకనే మీ అందరినీ కూడాను కాస్తలో కాస్తైనా మారాలి అని చెప్తాను అనమాట. సో మా అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను కదా, మాట్లాడదాం. చాలా చాలా మంచి మంచి విషయాలు మంచి మంచి విషయాలు చెబుతాను. మిమ్మల్ని అందరినీ చాలా చక్కగా నేను తయారు చేసే బాధ్యత నాది. మా అమ్మాయిని ఎంత బాగా తయారు చేశానో అట్లాగే తయారు చేయగలుగుతాను మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా. అయితేనండి మేఘన అని చెప్పాను కదా, తను ఎంబీఏ చేసింది. తర్వాత పెళ్ళి అయిపోయింది. అంటే తను బ్రాహ్మిన్ కాదు, నాన్ బ్రాహ్మిన్ని పెళ్లి చేసుకుంటానంది. కులం గురించి నేను అనుకోలేదు కానివ్వండి, సరే నాకు పెద్దగా నాకు నేను ఆమోదయోగ్యంగా అనిపించలేదు నాకు. కాబట్టి ఏంటంటే కొన్నాళ్ళు ఆగునాన్న అంటే కాదులే అని చేసేసుకుంది. సరే అయిపోయింది. తర్వాత గబగబగబా పిల్ల చిన్న పిల్ల పిల్ల కూడా పుట్టేసింది. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ పిల్ల నా దగ్గరే నాలుగు సంవత్సరాలు పెరిగింది. దాంతో చాలా అటాచ్మెంట్ ఉంది. దాని గురించి కూడా మాట్లాడతాను నేను ఎప్పుడైనా ఎప్పుడైనా కాదు, ఇవి మామూలుగా మాట్లాడుతూనే ఉంటాను నేను ఇక్కడి నుంచి. ఎందుకంటే మీరందరూ ఇష్టపడుతున్నారు కాబట్టి నేను డెఫినెట్గా మాట్లాడతాను నేను. అయితే మేఘన అని చెప్పాను కదా, తను తర్వాత ఇప్పుడు మొదట ఏం చేశారంటే వాళ్ళు ఫిలిప్పైన్స్కి వెళ్ళారు. తర్వాత అక్కడ ఒక రెండు మూడు మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత అక్కడి నుంచి ఆస్ట్రేలియాకి షిఫ్ట్ అయిపోయారు. ఇప్పుడు తను చాలా పెద్ద బ్యాంకులో చాలా పెద్ద పోస్టు ఉన్నదని పోస్టు కన్నా తను హోల్డ్ చేస్తున్నదనమాట. I'm proud of her. ఎందుకంటే తనకి తను ఆ జన్మ అజాత శత్రువు అంటారు కదా, అట్లాగూ అజాత శత్రువులాగా చాలా చక్కగా, నేను ఇంకా నాకు ముక్కోపం ముక్కు ముక్కోపి అంటారు కానీ దానికి ముక్కోపి కాదండి, ఎంత చక్కగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే దాన్ని సినిమాలో సినిమా స్టార్ చేద్దామని విజయనిర్మల గారు, ఈ సినిమా వాళ్ళందరూ బాగా తెలుసండి. విజయనిర్మల గారు చాలా ఎంబడబడింది దానికి. దాని సినిమాలో తను ఆవిడ ఆవిడ సినిమాలో యాక్ట్ చేద్దాం అనుకుంది. కృష్ణ గారు కూడా పాపం ఆయన కూడా చాలా బాగా అన్న కోరుకున్నాడు. కానీ ఏంటంటే ఏదో ఆ సినిమా ఏదో పల్లెటూరి పిల్ల ఏదో ఉంది మొత్తానికి, ఏదో ఒక సినిమాలో ఆవిడ అనుకుంది లేదు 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 అని. ఎందుకంటే నాకు పర్సనల్గా తెలుసు విజయనిర్మల గారు. కాబట్టి ఏంటంటే మద్రాసు నుంచి మెడ్రాసులో ఉన్నప్పటి నుంచి తెలుసండి నాకు, వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేదాన్ని. అయితే ఏంటండి ఈ అమ్మాయి ఇంత బాగుందంటే కాదులే కాదులేండి విజయ విజయనిర్మల గారు కాదండి, ఎందుకంటే ఏంటంటే సినిమా వాళ్ళు సినిమాలో చేరితే క్యా మొత్తం ఫ్యామిలీ లైఫ్ బాగుండదు, నా ఫ్యామిలీ కూడా బాగాలేదు కాబట్టి ఏంటంటే నాలాగా మా అమ్మాయి ఫ్యామిలీ ఉండకూడదు అని అట్లా నాకు ఇష్టం లేదు అన్నా అనమాట. అంటే ఏంటంటే ఆల్రెడీ నేను మా అమ్మాయి వాళ్ళ నాన్నగారిని వదిలిపెట్టేశాను. తర్వాత ఇంకొక మ్యారేజ్ చేసుకున్నాను. అది అప్రస్తుతమైనప్పటికీ చెబుతున్నాను అనమాట. అందుకని దాన్ని నేను చాలా గారాబంగా దాన్ని ఎప్పుడు కూడాను ఆ కంగారు కనుక దాని దాని మెడలో పట్టుకుని తిరుగుతూ ఉంటుంది కదా, అట్లాగూ నేను కాలేజీల్లో కాలేజీకి వెళ్ళేటప్పుడు కూడాను నా పనులు ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ దాన్ని తీసుకుంటూ దాని వెంబడి వెళ్ళిపోతూ ఉండేదాన్ని. లేకపోతే దాన్ని సిట్టింగ్ బేబీ సిట్టింగ్ సెంటర్లో పెట్టేసి లేకపోతే స్కూల్లో పెట్టేసి చాలా అవస్థపడేదాన్ని. సెల్ఫ్ డ్రైవింగ్లో ఉండేదాన్ని నేను, సెల్ఫ్ డ్రైవ్ ఫియట్ కార్ నడుపుతూ మెడ్రాస్లో. అయితేనండి విజయనిర్మల గారు పాపం ఆవిడ అంటేను సరే ఆవిడ ఏం చేసింది, కాదండి ఇందిరా గారు నేను ఉన్నాను కదా, నేను నేను కూడా చాలా బాగా చక్కగా ఉన్నాను, నేను బాగా సెటిల్డ్ అయ్యాను అంటే అందరూ కూడా కృష్ణ గారి లాగా ఉండరు కదండి అన్నా నేను. ఎందుకంటే ముక్కు నిర్మోహటం నిర్మోహమాటంగా మాట్లాడటం నాకు అలవాటు. ఎందుకంటే ఎవరి మోచేతి నీళ్ళు నీళ్లు తాగటం లేదు కాబట్టి. లేదు లేదు విజయశాంతి చూడు ఎంత చూడండి మంచి మంచి హీరోయిన్ అయింది కదంటే, కానీ అండి అమ్మాయి ఫ్యామిలీ లైఫ్ నాకు ఎక్కడా కనిపించటం లేదు, ఆ అమ్మాయికి హస్బెండ్ ఉన్నారు అని అంటారు, నాకు తెలుసు, ఆయన పేరు కూడా తెలుసు, కానీ ఏంటంటే తెలుసు అంటే కాదులే మా అంటే మొత్తానికి ఏదో మొత్తానికి ఆవిడ నన్ను కింద మీద పెట్టింది. కాస్ట్యూమ్స్ అన్నీ రెడీ చేసుకుంది. రెడీ చేసుకున్న తర్వాత ఆవిడకి నేను ఫోన్ చేసి, చూడండి మా అమ్మాయి చెయ్యదు ఈ మూవీ మూవీలో చెయ్యదు, తను తను చక్కగా తను అప్పటికే డెల్లో ఉద్యోగం చేస్తున్నది మా అమ్మాయి డెల్, అయితే చెయ్యదండి తను, సారీ విజయనిర్మల గారు ఏమనుకోకండి అంటే ఆవిడ కొంచెం బాధపడింది. తర్వాత నాతో మాట్లాడటం కూడా మానేసింది. తర్వాత ఎప్పుడో నేను తర్వాత ఎప్పుడో ఒక ఫంక్షన్కి ఆవిడకి పిలిచినప్పుడు వచ్చింది పాపం, పెద్ద మనసు చేసుకుని. వేరే విషయం ఎప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకుందాం, మా అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఈ విషయం వచ్చింది. అయితేనండి ఇట్లాగూ సినిమాలు వద్దు అనుకుని ఈ సినిమా రచ్చడి ఫీల్డ్ నిచ్చి నికృష్టప దరిద్రపు ఎదవలు ఆడదాని ఆడది ఉంటే చాలు ఆబగా మీద పడిపోయి చచ్చిపోయే వాళ్ళు ఉంటారు కాబట్టి ఉన్నారు కాబట్టి అవన్నీ అవన్నీ నా కళ్ళతో నేను చూశాను కాబట్టి నాకు ఆ సినిమా ఫీల్డ్ అంటే రోతండి. నేను అందుకే యాక్ట్ చేయలేదు, మా అమ్మాయి చేత కూడా యాక్ట్ చేయించలేదు. కాబట్టి ఏంటంటే మా అమ్మాయి మాత్రం నాకు బంగారు తల్లి అండి. అందుకే చెప్పాను, చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు, మన ఇంటి పొదరింటి పువ్వు, నిన్ను చూసి నన్ను చూ. దానికి తండ్రి లేని పిల్ల కాబట్టి అన్నీ నేనే చేస్తాను. నాకు ఒక ఒక చోట ఎక్కడో నాకు గిల్టీగా ఉంటుంది, దీన్ని నేను దీనికి నేను తండ్రి లేకుండా చేశానని అంటే అది నా ప్రాబ్లము. అతను అనేవాడు నికృష్టుడు, అతను నన్ను నన్ను బ్యాక్ స్టాబింగ్ చేశాడు కాబట్టి నాకు నా నా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతిన్నది కాబట్టి వదిలేశాను. కానీ పాపం ఆ పిల్ల తప్పు చేయలేదు కదా. కానీ ఏంటంటే ఇంకా నేను గత్యంతరం లేక ఇంకా నేను నా సెల్ఫ్ రెస్పెక్ట్ని పిల్ల ప్రేమ, పిల్లకి తండ్రి ఎంత కావాలి అంటే నా ముందు నా సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలని నేను కోరుకున్నాను కాబట్టి వదిలిపడేసేసాను అనమాట. వదిలాను. తర్వాత అక్కడే ఉండి అక్కడే ఇంకొకళ్ళని పెళ్లి చేసుకున్నాను, అది వేరే విషయం. సరే, అయితేనండి ఎందుకంటే చెప్తాను, సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మాట్లాడాలంటే సెల్ఫ్ రెస్పెక్ట్కే నేను ప్రథమ పీఠం వేస్తానండి, తర్వాత ఏదైనా అంటాను నేను. తర్వాత అమ్మాయిని అమ్మాయిని అందుకనే పాపం తండ్రి లేకుండా చేశాను. అది బాగానే అల్లారు ముద్దుగా పెంచుకొని చాలా బంగారు తల్లిలాగా చక్కగా పెరిగింది. చుట్టాల్లో అందరిలోకి అసలు ఇవాళ రోజున మే అమ్మాయి పేరు మేఘన అని చెప్పా కదా, నేను సోను అని పిలుస్తాను, లేకపోతే అజ్జి అని పిలుస్తా, అజ్జి అజ్జి. అయితేనండి నేను ఒక్కదాన్ని అజ్జి అని పిలుస్తాను అనమాట. అది ముద్దుగా నేను పిల్లల్ని పిల్లల్ని నా పిల్లల్ని కావచ్చు కావచ్చు లేకపోతే నా మనవరాల్ని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాను. బంగారు తల్లి, పసికొండ, చిన్నకొండ, పసికొండ, ముద్దుల కొండ, ముద్దుల తల్లి, ఏవేవో చెబుతాను. అసలు ఏదేదో గార్నియర్ కనిపిస్తే అమ్మ గార్నీ గార్నీ అంటూ ఉంటాను అనమాట. గా అని అంటూ ఉండేదన్నమాట. గార్నియర్ అడ్వ అడ్వర్టైజ్మెంట్ కనిపిస్తే అసలు ఏది కాదేది పిలుపుకి అనర్ అనర్హంలాగా అనమాట. ప్రతి దాంతో ప్రతి పేరుతో పిలుస్తూ ఉండేదాన్ని అనమాట అట్లాగా. అయితే మా అమ్మాయిని చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నాను కాబట్టి ఏంటంటే దాంతో యాక్చువల్గా చెప్పాలంటే దానికి బోల్డ్ సంబంధాలు వచ్చినాయి, అమెరికా సంబంధాలు. మా అమ్మాయితో నేను విడిపోవటం ఇష్టం లేక, దాంతో దానికి దూరంగా ఉండటం ఇష్టం లేక, ఎందుకంటే లోన్ డాటర్ అంటే ఏకైక పుత్రిక, ఏకైక సంతానం కాబట్టి నాకు ఇంకా వేరే ఎవరు ఉండరు చూ చూసుకోవటానికనే స్వార్థం కూడా ఉంది. అమెరికా సంబంధాలు వద్దనుకున్నా కానీ ఏంటంటే దానికట్ట రాసి పెట్టున్నది కావాలి ఐసెం అయితే బహుశా దానికి కూడా ఫారిన్ కంట్రీస్లో ఉండటానికే ఇష్టపడేది. కాబట్టి ఏంటంటే ఎంత నేను కావ కావద్దు వద్దు వద్దు అమెరికా అమెరికా సంబంధాలు ఫారిన్ కంట్రీస్ పంపించకూడదని అనుకున్నా కానీ చివరికి ఏమైందంటే పెళ్ళైన తర్వాత పెళ్ళి పెళ్ళి మూలంగా అట్లా బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇవాళ ఆస్ట్రేలియాలో ఐదు ఇళ్ళు ఐదు ఇళ్ళకి తను ఓనర్ అనమాట. అంత గొప్పగా తన స్వ స్వహస్తాలతో తన సొంత కాళ్ళ మీద నిర్మించుకుంది. అల్లుడు కూడా మంచి బాగా చూసుకుంటాడు, బాగా మంచి కుర్రాడు, బాగాను బాగా చక్కగాను అంతా బాగుంది, అంతా చక్కగా ఉంది. వాళ్ళు అతను సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఈ అమ్మాయి ఏమో ఎంబీఏ అనమాట. చక్కగా ఇద్దరు కూడాను చక్కగాను ఏదో వాళ్ళు ఇంట్లో స్విమ్మింగ్ పూలు చాలా బ్రహ్మాండంగా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట వాళ్ళ ఇల్లు వ్యవహారం అంతా కూడా. నేను వెళ్ళాను కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ వెళ్ళటానికి పెద్దగా నాకు ఇష్టపట్టలేదు, ప్రయాణాలు బాగా చేసి చేసి ఉన్నాను. సో అందుకని అయితే మా అమ్మాయి అంటే మాత్రం నాకు చాలా ప్రాణము, చాలా ఇష్టము. మా అమ్మాయి అంటే నీకు ప్రపంచంలో నీకు ఎవరు ఇష్టం అంటే ఫస్ట్ మా అమ్మాయి అంటే, తర్వాత మా మనవరాలు అంట. ఇంకా ఎవరు ఇష్టం లేదండి నాకు. ఎవరు ఇష్టం లేదంటే అంత ఇష్టం అనేది ఒకటి నుంచి పది వరకు వాళ్ళిద్దరే ఇష్టం అవుతారనమాట నన్ను నాకు. కాబట్టి సరే అన్నీ కవర్ చేశాను అనుకుంటాను. అది ఇంకా ఏమన్నా విషయాలు ఉంటే మీరు కామెంట్లో చెప్పండి. అయితే ఏదన్నా నేనేమన్నా వదిలిపెట్టిన విషయం ఏమన్నా ఉంటే చెప్తాను. ఇంకా చెప్తా, ఇంకా చాలా విషయాలు చెప్తాను. కిట్టుగాడిలో యాక్ట్ చేసింది, కిట్టుగాడు అనే పద్మిని, కుట్టి పద్మిని.
చేసిన సీరియల్లో ప్రొడ్యూస్ చేసిన దానిలో కిట్టుగాడులో అమ్మాయి ఛాయ అనే క్యారెక్టరు అది కూడాను చక్కగా ఉండేది. కాబట్టి ఏంటంటే ఈ సినిమా ఫీల్డు ఏ చిన్నపిల్లప్పుడు చేసింది కానివ్వండి, పెద్ద పెద్ద హీరోయిన్లు ఆ వయసు వచ్చిన తర్వాత మాత్రం తనకి ఇష్టం అనిపించలేదు, నాకు కూడా ఇష్టం అనిపించలేదు. చేస్తూ చూస్తూ చూస్తూ ఆ పిల్లని ఆ దరిద్రపు దరిద్రపు రొంపిలో పంపించడం ఎందుకని పంపించలేదన్నమాట. ఇప్పటికి కూడా సినిమా సినిమా ఫీల్డ్ మీద నాకు అదే అంతే ఇంప్రెషన్ ఉన్నది. కాబట్టి ఏంటంటే మా అమ్మాయి మాత్రం చక్కగా సేఫ్గా హాయిగా హ్యాపీగా ఉన్నది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.